మేడిపండు మేడిపండు చూడగానే మనకి పురుగుల్లా కనిపిస్తూ ఉంటాయి లోపల. మేడిపండు చూడ మేలిమిగండు, పొట్ట విప్పు చూడ పురుగులుండు అనే పద్యం మనకు గుర్తు వస్తుంది. కానీ అదే మేడిపండుతో ఎన్ని లాభాలు ఉన్నాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ వీడియోపై మీ అభిప్రాయం తెలియచేయండి. తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మాత్రం మర్చిపోద్దు. అలాగే ఈ వీడియోని షేర్ చేయండి, చాలామందికి ఆరోగ్య లాభాలు కాబట్టి తప్పకుండా చాలామందికి ఉపయోగం ఉంటుంది. సో ఒక మ్యాటర్లోకి వస్తే, మేడి పండ్లను నీడన ఎండించి చేసిన చూర్ణానికి సమానంగా చక్కెర కలిపి పది గ్రాముల చొప్పున ప్రతిరోజు సేవిస్తూ ఉంటే రక్త దోషాలు తొలగిపోతాయి. రక్తశుద్ధి, రక్త వృద్ధి కలిగి చర్మం కాంతివంతమవుతుంది. మేడిపండ్ల చూర్ణాన్ని ప్రతి రాత్రి పడుకునే ముందు రెండు స్పూనులు సేవిస్తే మలబద్ధకం పోతుంది. లేదా తరచూ మేడిపండ్లు తింటూ ఉన్న ఈ సమస్య నుంచి బయటపడవచ్చు. అరవై గ్రాముల మేడి బెరడును నలగ్గొట్టి రెండు గ్లాసుల నీటిలో వేసి మరిగించాలి. ఆ తర్వాత వడబోసి అందులో ఒక స్పూను తేనె కలిపి ప్రతిరోజు పరగడుపున సేవిస్తూ ఉంటే మధుమేహం అంటే sugar వ్యాధి అదుపులో ఉంటుంది. ఇక అరవై మిల్లీలీటర్ల మేడిపండ్ల రసంలో అర స్పూను కరక్కాయ పొడి కలిపి ప్రతిరోజు రెండు పూట్ల సేవిస్తూ ఉంటే నడుము నొప్పి తగ్గుతుంది. మేడి చెట్టు బెరడు చూర్ణానికి సమానంగా పటిక బెల్లం కలిపి తులం మోతాదులో రోజుకు రెండు పూట్ల సేవిస్తూ ఉంటే తెల్లబట్ట సమస్య పోవడంతో పాటు పలు రకాల గర్భాశయ వ్యాధులు న్యాయమవుతాయి. యాభై కానీ అరవై మిల్లీలీటర్ల మేడిపండ్ల రసంలో కొద్దిగా తేనె చేర్చి సేవిస్తూ పాల అన్నం మాత్రమే తింటూ ఉంటే అధిక రక్తస్రావ సమస్య తొలగిపోతుంది. పది గ్రాముల మేడిపండ్ల రసాన్ని కానీ అరవై మిల్లీలీటర్ల బెరడు కషాయాన్ని కానీ నలభై రోజుల పాటు క్రమం తప్పకుండా సేవిస్తే అతిమూత్ర వ్యాధితో పాటు మూత్రంలో రక్తం పడటం కూడా తగ్గుతుంది. మేడి చెట్టు జిగురుకు నాలుగు రెట్లు చక్కెర కలిపి ఐదు గ్రాముల మోతాదులో రెండు పూట్ల సేవిస్తూ ఉంటే అధిక వేడి తగ్గుతుంది. రెండు వందల యాభై మిల్లీ లీటర్ల చెక్క కషాయంలో మూడు గ్రాములు పొంగించిన పటిక చూర్ణం కలిపి రోజుకు మూడు పూటల పుక్కిలిస్తూ ఉంటే నోటి అల్సర్లు మానిపోతాయి. సో ఇదండి మేడిపండుతో ఇన్ని ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. మీరు కూడా ప్రయత్నించండి, మీకు కూడా తప్పకుండా ఇటువంటి చిన్న చిన్న రోగాలు అయితే ఉన్నాయో తగ్గిపోతాయి. Thank you thank you for watching friends.